Welcome to K P Borepoints. నా పేరు కృష్ణ. నేను ట్రెడిషనల్తో bore point చూస్తున్నాను. ఇక్కడ నేను కోకోనట్తో అదే కొబ్బరికాయతో bore point చూస్తున్నాను. కొబ్బరికాయతోనే చెకప్ చేస్తున్నాను. రెండు కాయ రెండు కొబ్బరికాయలు పట్టుకొని మొత్తం మీరు వచ్చి నీకు ఆరు గ్యాప్లు ఉన్నాయండి. ఆరు గ్యాప్లు వచ్చి మంచిగా వాటర్ పడతాయండి. ఇది ఎనిమిది వందలు తొమ్మిది వందల వరకు వెళ్తుంది. మినిమం లేదన్నా ఒక ఏడు వందల వరకు అన్నా వేయాలి. ఇది మంచిగా వాటర్ వస్తాయండి.
నువ్వు వాడే ఉండు, నువ్వు వాడే ఉండు, నువ్వు వాడే ఉండు, నువ్వు తీస్తానే ఉండాలి అది ఆఫ్ చేసే వరకు.
ఇక్కడ నేను రెండు పద్ధతుల్లో చూస్తున్నాను. ఒకటి టెంకాయ, ఇంకోటి దుసర్తీగతో. చూడండి మీరు ఈ వీడియో ఫుల్ వరకు చూడండి, మీకు నేను ఎలా చూస్తున్నా ఏమనేది అర్థమవుతుంది. ఇక్కడ మంచిగా వాటర్ ఉన్నాయండి, మంచి ప్రెషర్ ఉందండి ఇక్కడ. నాకు తెలిసినంతలో ఇవి ఐదు వందల లోపల పడిపోవాలండి వాటర్. ఇక్కడ నా అంచనా ప్రకారం ఏడు వందలు ఎనిమిది వందల వరకు లాస్ట్ వేయాలా. మంచిగానే పడుతున్నాయి వాటరు. లాస్ట్ అంటే లాస్ట్ అంటే తొమ్మిది వందలు అండి. ఇక్కడ నేను గీసిన దగ్గర పాయింట్ అండి, అది నేను నిలబడుకున్నది పాయింట్. ఇక్కడ నేను చూడండి ఏ విధంగా చూస్తున్నా ఏమనేది ప్రతి ఒక్క జాడను పట్టుకొని చూసుకుంటూ వెళ్తున్నాను, ఎక్కడ వెళ్తుంది ఏమనేసి. ఇది అండి ఇక్కడ కోకోనట్తో దుసార్తికతో నేను bore point క్రాస్ చేస్తున్నానండి. ఇక్కడ మంచిగా ఉంది పాయింట్ అండి. అదొకటి అండి. మై అందరూ వీడియోలు చూస్తున్నారు ప్రతి ఒక్కరూ. Thanks అండి చూసినందుకు. ఏమనుకోవద్దు, ఒక సబ్స్క్రిప్షన్ బటన్ ఒకటి క్లిక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అదొకటి చేయండి ప్లీజ్ అండి. ఇక్కడ మంచిగా వాటర్ ఉన్నాయి. ఏ విధంగా అనేది మీరు, నేను ఏ విధంగా చూస్తున్నాను అనేది మీరు కనుక చూడండి. చూసిన తర్వాత ఎలా పెడుతున్నాడు, ఎలా నిజమా కాదా అని చూడండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం అండి. మంచిగా వాటర్ పడతాయండి కొబ్బరికాయతో కానీ అట్లా పెట్టించుకున్న వాళ్ళు. చూడండి ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు నేను ఎలా చూస్తున్నానో ఏమనేది అర్థమవుతుంది. Thanks for watching.
ఈ పక్కన రా.
కంటిన్యూ ఉంది.
ఉమ్.
ఇక్కడ నుంచి మళ్ళీ నేను దుసార్ తీగతో చూస్తున్నాను. దుసార్ తీగ అనేది ఒక తీగ ఉన్నాయి. ఈ తీగతో చూస్తున్నాను నేను. మళ్ళీ ఏ విధంగా వెళ్తున్నాను అంటే ఇక్కడ మొత్తం జాడలు పట్టుకొని వెళ్తున్నాను, ఎక్కడెక్కడ ఏం ఉండేదని. అక్కడ ఉన్న ఒక ఆయన కనుక చూస్తున్నాడు, అంటే పాయింట్ చెకప్ చేస్తున్నాడు. అంటే ఆయనకు చూడడానికి ఏం మ్యాక్సిమం అంత రాదు, చూస్తున్నాడు మెల్లగా నేను ఎలా చూస్తున్నాను ఏమనేది. చూడండి, ఇది మంచి గ్యాప్ అండి. ఇక్కడ నేను చూస్తున్నా కదా, ఈ దుసార్ తీగతో పట్టుకుని ఆ విధంగా తిరుగుతుందండి ఇది. అలా చూడ్డానికి కారణం ఏంటంటే ఇది మంచిగా ఎట్లుంది ప్రెజర్ ఏంది దానికోసమని చూస్తానండి. ఈ తీగతో ఆ విధంగా లేస్తుందండి ఇది. మంచిగా పాయింట్ ఉందంటే అలా పట్టుకొని చూడాలండి. ఇది మొత్తము ఆరు గ్యాప్లు ఉన్నాయండి మంచిగా. ఇక్కడ నాకు తెలిసి ఏడు వందలు ఎనిమిది వందల వరకు వేసుకుంటే మంచిగా వాటర్ వస్తాయండి. Thanks అండి ప్రతి ఒక్కరు, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. అందరూ వీడియోలు బాగా మంచిగా చూస్తున్నారండి, కానీ లాస్ట్లో మాత్రము యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఇదొక్కటి హెల్ప్ చేయండి. Thanks for watching.
Stop.